ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః, స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః. బోనం గురుమూర్తి గారికి గాయత్రి ధ్యాన మందిరం ద్వారా వారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చిరు సత్కారాన్ని చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈయన మంచి కళాకారుడు అని మీకు చెప్పక్కర్లేదు, మీ ఎదురుగా ప్రదర్శన చేశారు. కాబట్టి ఈ వేదిక మీద గురుమూర్తి గారు, నేను ఇంచుమించుగా హైదరాబాద్ వరకు వెళ్ళాం. ఎక్కడ వేసినా సరే గురుమూర్తి గారి అల్లూరి సీతారామరాజు, దుర్యోధన ఇవి వేసినా ఇంచుమించుగా అన్ని ప్రైజ్ పట్టుకొని రావాల్సిందే. అందువలన అటువంటి కళాకారునికి ఈరోజు ఈ సన్మానం చేయడం మేము ఎంతో అదృష్టంగా భావిస్తూ.